హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మన సిస్టర్ అడిగినటువంటి డౌట్ క్లారిఫికేషన్ ఇస్తూ, మనందరికీ బంగారం ధర బాగా బాగా పెరిగింది కదా. బంగారం ధర పెరగడంతో పాటుగా మన బంగారానికి భద్రత తగ్గినట్టే కదా లెక్క. సో మన బంగారం తీసుకెళ్ళి భద్రంగా దాచుకొని మనకి ఎదురుగా ఇంట్రెస్ట్ ఇస్తే ఎంత బాగుండు కదా అని ఆలోచించేటువంటి మన సిస్టర్స్ అందరికీ అదిరిపోయే న్యూస్ అయితే షేర్ చేస్తానండి. సో ఇవాళ కంటెంట్ అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ కంటెంట్, అందుకని వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా చూడండి, డీటెయిల్స్ మిస్ అవుతాయి. సో మీరు ఇచ్చేటువంటి హ్యూజ్ రెస్పాన్స్ అయితే నాకు చాలా చాలా నచ్చిందనమాట. ఇంకా సిస్టర్ అడిగినటువంటి డౌట్ ఏంటంటే, అక్క నా దగ్గర బంగారు ఉంది, నేను తాకట్టు పెట్టడం కానీ లేదా లాకర్లో పెట్టడం కానీ పెద్ద ప్రయోజనకరం కాదు, నాకు నెల నెల అమౌంట్ అంటే రొటేషన్కి లేదు. సో నా బంగారాన్ని తీసుకెళ్ళి డిపాజిట్ చేసి దాని ద్వారా వచ్చేటువంటి వడ్డీతో నేను లైఫ్ లీడ్ చేయాలనుకున్నాను, ఇలా కూడా చేయొచ్చా? దాన్ని అయితే గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ అన్నారంట, డీటెయిల్స్ చెప్పండి అని అయితే అడిగారు. సో దీనికి ఇంకొక పేరు గోల్డ్ రీవ్యాంపర్డ్ స్కీమ్. మన బంగారం భద్రంగా ఉండటంతో పాటుగా మన బంగారం భద్రంగా అక్కడ దాచిపెట్టినందుకు మనకి return లో వడ్డీ వచ్చేటువంటి the best best gold saving idea అనొచ్చు, లేదంటే గోల్డ్ ద్వారా మనము మనీని ఎర్న్ చేసేటువంటి బెస్ట్ స్కీమ్ అని అనొచ్చు. దీని డీటెయిల్స్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఆదరిస్తారు కదా. సో మన సిస్టర్ అడిగిన డౌట్ ఏంటంటే, నా దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని లాకర్లో పెట్టినా నేను ఇంట్రెస్ట్ కట్టాలా, లేదా నేను తాకట్టు పెట్టానంటే ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి ఇంకెక్కడన్నా డిపాజిట్ చేస్తే పెద్ద ఇంట్రెస్ట్ నాకు రాకపోగా, లేదా బయట ఎవరికన్నా ఇస్తే వాళ్ళు ఇస్తారో ఇవ్వకుండా పోతారో తెలియకుండా నా బంగారం భద్రంగా ఉండదు, నెక్స్ట్ నేను ఎదురుగా వాళ్ళకి వడ్డీ కట్టాలా. అలా కాకుండా నా బంగారానికి భద్రత ఇవ్వడంతో పాటుగా నాకు వడ్డీ వస్తే బాగుండు, అలాంటి స్కీమ్ ఇది ఉంది అన్నారు, డీటెయిల్స్ చెప్పండి అన్నారు. యాక్చువల్గా ఈ స్కీమ్ అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టింది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆర్బీఐ నుంచి ఆమోదం పొందినటువంటి the scheme వచ్చి, ఈ స్కీమ్ మెయిన్ పర్పస్ ఏంటంటే మనము బయట నుంచి బంగారాన్ని ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్నాము, దానివల్ల సుంకాలు ఎక్కువ కట్టాల్సి వస్తుంది. బయట బంగారాన్ని దిగుమతి చేసుకోకుండా మన దగ్గర ఉండేటువంటి బంగారాన్ని డిపాజిట్స్గా మార్చుకొని నిల్వలు పెంచుకున్నాము అంటే మన యొక్క బంగారాన్ని ఇక్కడ రొటేట్ చేయొచ్చు అనేసి నా ఉద్దేశంతో ఈ స్కీమ్ అయితే మొదలుపెట్టారు. మెయిన్ పర్పస్ అది. కాకపోతే ఈ స్కీమ్లో వచ్చి మెయిన్గా మూడు రకాలు ఉంది. ఒకటి వచ్చి షార్ట్ టర్ము, రెండు వచ్చి మీడియం టర్ము, మూడు వచ్చి లాంగ్ టర్మ్. షార్ట్ టర్మ్ అనేది మన బంగారాన్ని భద్రంగా లోకల్ బ్యాంక్స్లోనే పెట్టుకుంటారు. ఆ బ్యాంక్లో పెట్టుకొని మనకి చాలా అంటే చాలా తక్కువ ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇందులో ప్లస్, మన బంగారం ఏ బంగారం పెట్టినా అది మనకి సెంటిమెంట్ అయినటువంటి మన వడ్డాణం కావచ్చు, వంకీలు కావచ్చు, గాజులు కావచ్చు, నెక్లెస్లు కావచ్చు, మన సెంటిమెంట్ నగలు ఏమైనా కూడా భద్రంగా ఈ short term gold revamped scheme అని, గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ అని ఈ స్కీమ్లో పెట్టాము అనుకోండి, మనకి ఒకటి నుంచి మూడు సంవత్సరాల లోపల ఈ స్కీమ్లో మనం డిపాజిట్ చేస్తే చాలా తక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, మనకు వస్తుందండి. అట్ the same time మన బంగారం ఏదైతే పెడతామో ఆ బంగారం మనకైతే వచ్చేస్తుంది అనమాట. అంటే ఆ బంగారం మారిపోవడము, లేదంటే కాయలు అంటే కాయిన్స్ గాను కడ్డీలు గాను ఇలా చేంజ్ చేసి ఇవ్వడము జరగదు. షార్ట్ టర్మ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు తక్కువ ఇంట్రెస్ట్ అయినా పర్వాలేదు, నేను లాకర్లో పెడితే నాకేం ఆదాయం రావట్లేదు కదా, ఎదురుగా నేను పైపెచ్చి వాళ్ళకి కడుతున్నాను, తాకట్టు పెట్టానంటే వాళ్ళకి ఓ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దాకా ఇంట్రెస్ట్ కట్టాలా, లేదా ఆ డబ్బులు తీసుకొచ్చి నేను ఇంకెక్కడన్నా మనం డిపాజిట్ చేసినామంటే అంత ఇంట్రెస్ట్ అయితే మనకు రాకపోయా. సో దానికన్నా ఇది బెస్టు. నేను ఇంట్లో పెట్టుకోవడము లేదంటే లాకర్లో పెట్టడం కన్నా ఇలా డిపాజిట్ చేయడం మనకి బెస్టు, తక్కువ ఇంట్రెస్ట్ అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళకి అదిరిపోయే స్కీమ్ అయితే ఇదన్నమాట. అరౌండ్ ఒక zero point five percent interest per annum అయితే ఇస్తారు దీంట్లో. ఇలా వచ్చినా కూడా దగ్గర దగ్గర మనం ఒక పది లక్షలకి నగలు పెట్టాము అనుకోండి, తక్కువలో తక్కువ ఒక ఐదు వేల దాకా అయితే చేతికి వస్తుంది అనమాట. మన బంగారము భద్రంగా వాళ్ళు పెట్టి పెట్టి ఇన్ కేస్ మనకి return డబ్బులు ఇస్తున్నారంటే మంచి శుభవార్తనే చెప్పచ్చు కదా. సరే ఇదైతే ఓకే పర్వాలేదు, ఇంకొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చేది ఏదైనా ఉంటే బాగుండు కదా అని ఆలోచిస్తుంటే మీడియం టర్మ్ గురించి మాట్లాడుకుందాం అబ్బా. మనకి మన బంగారంతో అవసరం లేదు, ఇది పాత బంగారం, లేదా మన దగ్గర బిస్కెట్లు ఉన్నాయి, లేదా కాయిన్స్ ఉన్నాయి, కడ్డీలు ఉన్నాయి, ఈ మనకి పనికిరాని బంగారం ఉంది. ఈ బంగారాన్ని తీసుకొచ్చి మనం డిపాజిట్ చేసేసాము. నాకు ఒక ఐదు నుంచి ఏడేళ్ళ దాకా అవసరం లేదు ఈ బంగారంతో. ఇన్ కేస్ నేను return తీసుకోవాలన్నా కూడా ఏ కాయిన్స్ బిస్కెట్ రూపంలో return తీసుకుంటాను. కానీ దీనికి కొంచెం మంచి మార్జిన్ ఇంట్రెస్ట్ రావాలా అనుకున్నారనుకోండి, ఈ మీడియం టర్మ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. మీడియం టర్మ్లో అరౌండ్ జీరో పాయింట్ ఫైవ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతుంది. సో యాజ్ యూజువల్గా మనకి పెట్టిన రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో ఆ ప్రైస్ ప్రకారం కౌంట్ చేసి దాని ప్రకారం మనకి వడ్డీ లెక్క కట్టి సంవత్సరానికి ఒకసారి. ఇంకొకటి ఏంటంటే మనం వడ్డీ కావలిస్తే మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కూడా తీసుకోవచ్చు. return ఇచ్చేటువంటి బంగారము ఆ డిపాజిట్ టైం అయిపోయినాక మనకి బంగారం మనం పెట్టినటువంటి బంగారం return రాదు, ఏ కాయిన్స్ బిస్కెట్స్ return వస్తాయి అన్నమాట. యాజ్ యూజువల్గా లాంగ్ టర్మ్ కూడా ఇలానే కదా అనుకుంటే ఇక్కడ లాంగ్ టర్మ్లో ఒక బెనిఫిట్ ఉంది. మనం పెట్టినటువంటి బంగారము యాజ్ యూజువల్గానే కాయిన్స్ కడ్డీలు బిస్కెట్ లాగానే వస్తుంది. మనం డిపాజిట్ చేస్తాం కదా, ఆ రోజు లెక్క కట్టి దానికి వచ్చేటువంటి ఇంట్రెస్ట్ని మనకి ప్రతి నెల లేదా ప్రతి సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఇంట్రెస్ట్ అయితే ఇచ్చేస్తారు. మనకి తిరిగి ఇచ్చేటప్పుడు వచ్చి డిపాజిట్ టైం తీరిపోయినాక ఏ బిస్కెట్, కాయినో కడ్డీ రూపంలో ఇస్తారు. సో ఇదన్నమాట మ్యాటర్. సో మూడు రకాల స్కీమ్స్లో షార్ట్ టర్మ్ అంటే మన బంగారం మనకే వస్తుంది, నెక్స్ట్ తక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. Medium term, long term. Medium term మీద కొంచెం ఎక్కువ లాంగ్ టర్మ్లో వస్తుంది, around two point five percent interest long టర్మ్లో వస్తుంది. సో ఈ మూడు స్కీమ్స్ యొక్క బెనిఫిట్స్ అయితే ఇవి. నెక్స్ట్ వీటిని ఎలా పెట్టాలి, అప్రోచ్ అవ్వాలంటే కొన్ని స్టాండర్డ్ బ్యాంక్స్, ఎస్బీఐ అయితే నాకు ఐడియా ఉందండి. సో ఇంకా చాలా అంటే బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ఎస్బీఐ కానీ ఇట్లాంటి వాటిలో gold deposits, gold revamped schemes అంటున్నారు. ఇప్పుడు రీవ్యాంప్డ్ స్కీమ్స్లో పెట్టుకొని మనకైతే ఇంట్రెస్ట్ జమ చేస్తున్నారు. వీళ్ళు మన దగ్గర తీసుకున్నటువంటి బంగారాన్ని ప్యూరిటీ చెక్ చేస్తారు, ఎంత మేరకు ప్యూరిటీ ఉంది, ఆ గోల్డ్ కరిగించినట్లయితే ఎంత వాల్యుయేషన్ return వస్తుంది, ఈ కరిగించంగా వచ్చేటువంటి ఆ బంగారం ముద్ద అయితే ఎంత ఉందో దాన్ని ఈరోజు ప్రజెంట్ పేపర్ రేట్ ఎంత ఉంది, దాన్ని అమౌంట్గా మార్చి వచ్చేటువంటి అమౌంట్కి ఇంట్రెస్ట్ ఎంత ఎలా కాల్కులేట్ చేసి మనకు ఒక బాండ్ ఇస్తారనమాట. మనము కిసాన్ బాండ్స్ ఇట్లాంటి ఎల్ఐసి బాండ్స్ ఇట్లా ఉంటాయి కదా, అదేవిధంగా గోల్డ్ కూడా ఒక బాండ్ ఇస్తారు. ఈ బాండ్ మన దగ్గర జాగ్రత్త పెట్టుకొని ఆ డ్యూరేషన్ అయ్యేంత వరకు మన దగ్గర పెట్టుకొని తర్వాత వెళ్ళి మన యొక్క బంగారాన్ని return తీసుకోవచ్చు. సో ఈ బాండు నాకు మూడేళ్ళ లోపల ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది, అప్పుడేం చేయాలా, అప్పుడేం చేయొచ్చు అంటే ఈ బాండ్ని తీసుకెళ్ళి యాజ్ యూజువల్గా బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకొని మనమైతే డబ్బులు తీసుకోవచ్చు అనమాట. అంటే మనకి తాకట్టు పెట్టుకొని ప్లెడ్జ్ అంటే ఆ బాండ్ ద్వారా కూడా మనకైతే ఆ డబ్బు అయితే వడ్డీకి ఇస్తారు. కాకపోతే దానికి వడ్డీ అసలు కట్టాల్సి వస్తుంది, అది షూరిటీగా మాత్రమే పెట్టుకుంటాం అనమాట. సో ఇది gold revamped gold monetisation schemes యొక్క డీటెయిల్స్. నెక్స్ట్ ఇప్పుడు అట్ ప్రజెంట్ మనకి ఎక్కడ అవైలబిలిటీ ఉంది, ఏ ఏ స్కీమ్స్ అవైలబిలిటీ ఉందని అయితే అడిగింది మన సిస్టర్. యాక్చువల్గా March twenty sixth twenty twenty ఫైవ్కి medium term long term deposit schemes government of India stop చేసింది. ఎందుకోసము అంటే మనకి గోల్డ్ ప్రైస్ ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతుంది. నెక్స్ట్ వచ్చి బయట నుంచి బోల్డ్ అంత బంగారము మనకి దిగుమతి అవుతా ఉంది. సో మన దగ్గర ఉండేటువంటి బంగారాన్ని ఇలా హోల్డ్ చేసి మనం వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు అనే ఉద్దేశంతో వాళ్ళైతే లాంగ్ టర్మ్, మీడియం టర్మ్ అంటే మనకి కాయిన్స్ కడ్డీలుగా return ఇస్తారు కదా, సో ఆ దాన్ని అయితే ఆపేసిందంట. సో ప్రజెంట్ వచ్చి షార్ట్ టర్మ్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అదే గోల్డ్ డిపాజిట్ స్కీమ్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. అది కొన్ని గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటి బ్యాంక్స్లో మనం వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ దగ్గర స్కీమ్ ఉంది అంటే మన బంగారము స్వచ్ఛత నాణ్యత వాళ్ళు ధృవీకరించి వాళ్ళు పెట్టుకుంటారు. కాకపోతే మన బంగారం ఎలా ఉందో అలానే మనకు return ఇస్తారు. చాలా తక్కువ ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. గుడ్డిలో మెల్ల ఏమి లేని దానికన్నా ఎంతో కొంత పర్వాలేదు, నేను డిపాజిట్ స్కీమ్లోనే పెట్టుకుంటాను, నాకు వేరే ఇన్కమ్ సోర్సెస్ లేవు, తక్కువ వచ్చినా పర్లేదు, నా బంగారానికి వస్తుంది కదా, నాకు ఈ బంగారంతో ఇప్పుడు అవసరం లేదు అనుకునే వాళ్ళు ఒకటి నుంచి మూడేళ్లలో మన చుట్టుపక్కల ఉన్నటువంటి trust worthy government security banks banks ఏవైతే ఉన్నాయో వాటిలో ఒకసారి ఎంక్వైరీ చేయండి, చెక్ చేయండి. వాళ్ళు చెక్ చేసినాక మన గోల్డ్ ప్యూరిటీని మామూలుగా ప్యూరిటీ తెలియజేసేటువంటి మిషన్స్ ఉండేటువంటి షాప్స్ కానీ సెంటర్స్ కానీ ఉంటాయి. ఐఎస్ఐ హోల్ మార్క్స్ అంటారు కదా, ఆ సెంటర్స్కి వెళ్ళి సర్టిఫికేట్ తెచ్చుకోండి. మన గోల్డ్ ప్యూరిటీ ఎంత ఉంది, ఎంత క్వాలిటీ ఉంది, ఎంత వెయిట్ ఉందని. ఈ బాండ్స్ తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఇచ్చాము అంటే వాళ్ళు ఇంకొకసారి రీవెరిఫై చేసుకొని చెక్ చేసుకొని మన గోల్డ్ని వాళ్ళు డిపాజిట్ చేసుకొని మనకైతే ఇంట్రెస్ట్ యాజ్ యూజువల్గా బాండ్ అయితే ఇస్తారు. ఇంట్రెస్ట్ ఎంత ఇస్తారనేది చెప్తారు. ఆ ఇంట్రెస్ట్ని మూడు నెలలకు ఒకసారా, ఆరు నెలలకు ఒకసారా, సంవత్సరానికి ఒకసారా ఇలా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇంకొకటి మినిమం ఎంత పెట్టచ్చు, మ్యాక్సిమం ఎంత పెట్టచ్చు అంటే మినిమం వచ్చి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్ నుంచి మ్యాక్సిమం ఒక హండ్రెడ్ నుంచి థౌజండ్ గ్రామ్స్ వరకు మనం ఈ యొక్క డిపాజిట్ స్కీమ్లో డిపాజిట్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక పర్సన్కి ఇంత వాల్యుయేషన్ అంటే ఇంత వెయిట్ వరకే అన్నారు కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ లేదా పూర్వీకులు ఏదో ఒకటి మనము ఆ యొక్క డాక్యుమెంటేషన్ చూపించి డిపాజిట్ స్కీమ్లో అయితే డిపాజిట్ చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చి వచ్చేటువంటి ఇంట్రెస్ట్ మీద ట్యాక్స్ ఉంటుందంట, కానీ దాని వాల్యూ ఉంది కదా, గోల్డ్ వాల్యూ ఉంది కదా, దానికైతే ఎలాంటి ట్యాక్స్ అయితే లేదంట. సో సిస్టర్ మీరు సిస్టర్ మీరు అడిగినటువంటి డౌట్కి నేను క్లారిఫికేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. మన బ్యాడ్ లక్ ఆల్రెడీ రన్ అవుతున్నటువంటి స్కీమ్స్ అయితే స్టాప్ చేయలేదు, అంటే వాళ్ళు ఎప్పుడో పెట్టేశారు, లాస్ట్ ఇయర్ పెట్టారు అనుకోండి, మీడియం టర్మ్ లాంగ్ టర్మ్లో వాళ్ళు డిపాజిట్ చేస్తే అవైతే ఆపలేదంట. కానీ కొత్తగా పెట్టించుకునే వాళ్ళు మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ అయితే ఇప్పుడు ఆపేస్తున్నారు, పెట్టించుకోవట్లేదంట. నేను డీటెయిల్స్ అయితే కనుక్కున్నాను, ఎంక్వైరీ చేశాను. మీరు మీ బంగారము ఓల్డ్ గోల్డ్ ఉంది లేదంటే కాయిన్స్ కడ్డీస్ ఉన్నా కూడా వీటిని తీసుకెళ్ళి కూడా డిపాజిట్ స్కీమ్లో పెట్టచ్చు. ఇంకొకటి వచ్చి మన దగ్గర కాయిన్స్ కడ్డీలు బిస్కెట్లు ఉంటే తాకట్టు పెట్టుకోవట్లేదు, ఈ విషయాన్ని ఒకసారి చూసుకోండి. బంగారం తాకట్టు పెట్టడం కన్నా డిపాజిట్ స్కీమ్లో పెడితే తక్కువ వడ్డైనా పర్వాలేదు, రోజు రోజు గోల్డ్ ప్రైస్ పెరిగిపోతుంది కదా, ఇంట్లో పెట్టుకుంటే మనకి అంత సెక్యూరిటీ ఇది కాదు, లాకర్లో పెట్టామంటే లాకర్లలో కూడా సెక్యూరిటీ ఇష్యూస్ వస్తున్నాయండి. ఎందుకంటే రియల్గా ఒక జో ఇది జరిగింది ఏంటంటే మా అంటే మా అత్తగారు ఊర్లో అనమాట, తన జ్యువెలరీ తీసుకెళ్ళి తాకట్టు పెట్టింది, తాకట్టు పెట్టిన నగలు కూడా టఫ్ట్ చేసి అది నానా తంటాలు పెట్టి return ఇచ్చారనమాట. సో బంగారు రేటు పెరుగుతుందని ఆనందపడాలో, మన దగ్గర ఉండేటువంటి బంగారం ధైర్యంగా మనం బయటేసుకుని పోవటానికి భయపడాలని భయపడాలో అర్థం కావట్లేదు.
అదే ఏమైనా కూడా బంగారం పెరిగినా తగ్గినా సమస్యలన్నీ మనకే వస్తాయి. At the same time wealth is వెల్తే కదండి. ఎక్కడైనా లక్ష్మీదేవికి ప్రొటెక్షన్ ఇంపార్టెంట్ కదా. సో మీరు అంతో ఇంతో బంగారాన్ని డిపాజిట్ స్కీమ్లో పెట్టి కూడా ఇంట్రెస్ట్ని ఎర్న్ చేయొచ్చు. దట్టు హ్యాపీగా ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనుకునే వాళ్ళు ఈ స్కీమ్స్కి అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకొకటి, మనకి పెట్టేసినాక నగలు అవసరం అవుతాయి, ఇమీడియట్గా తీసుకోవాలంటే మనం పెనాల్టీలు కట్ అయితే return తీసుకోవాల్సి వస్తుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. తరువుగా ఒక మూడేళ్ళ దాకా నాకు ఆ బంగారంతో అవసరం లేదంటేనే ఈ స్కీమ్కి అయితే వెళ్ళిపోండి. లేని పక్షంలో ఇంకా ఫర్దర్ ఆప్షన్స్ అయితే చూసుకోవడం బెస్ట్ అంటాను. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అందరికి యూజ్ అవుతుంది, యూటిలైజ్ అవుతుందని నమ్ముతూ ఇంకో మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా చాలా కంటెంట్స్ ఉన్నాయి, ఒక లుక్ అయితే వేసిండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, ఏదన్నా ఇంకేదైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేస్తే నేనైతే షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే, thank you.